చేశారు, చంద్రబాబు గారు బిగిన్ చేశారు అది. అంత ముందు నుంచి లేవా ఇళ్ళు? కాంగ్రెస్ టైంలో లేవా? ఆ తర్వాత తెలుగుదేశం టైంలో లేవా? ఆ తర్వాతన అటల్ బిహారీ వాజ్పేయి వచ్చాక వాంబే కాలనీలు, వాల్మీకి అంబేద్కర్ యోజన లేవా? ఇట్లాగా అంటే జరిగిన వాటిలో కేంద్రం తీసేయాలి, వేరే వాళ్ళ పేర్లు తీసేయాలి, మొత్తం నా పేరే ఉండాలి. నేను ఆలోచిస్తే ప్రపంచం ఆలోచించింది, నేను తయారు చేస్తే ప్రపంచం రెడీ అయింది, ప్రపంచంలో ఎవడెట్లా బతుకుతున్నా because of మీ అనేటటువంటి ఒక తత్వంతో ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ క్రెడిట్ ఆయన లాగేసుకుంటారు, గుంజుకుంటారు. ఈ గుంజుకోగానే దానికి వెంటనే ఈయనకి యాడ్ చేసేసి సీలేసి స్టాంప్ కొట్టేసేటటువంటి బాధ్యత ఆ నీచ మీడియా, నీచాతి నీచ మీడియా దగ్గర ఉంటుంది. అదే ఇప్పుడు జరిగేటటువంటి తంతు, అంతకు మించి మరి ఏమీ లేదు. బేసిక్గా jagan చేసిన ఒక తప్పు ఏంటంటే మీడియా ఓన్లీ ఓ పేపర్ పెట్టుకుంటే చాలు అన్నటువంటి. చంద్రబాబు గారి దగ్గర jagan నేర్చుకోవాల్సిన తత్వం ఏంటంటే, చంద్రబాబు గారు కూడా ఒక మీడియాని పెట్టారు అప్పట్లో, స్టూడియో ఎన్ను ఆయనే హ్యాండ్ అవుట్ చేసుకుని వాళ్ళ లోకేష్ గారే నడిపారు. కానీ మిగతా ఛానల్స్ అన్నీ కూడా దాంతో ఒక రకమైన ఇదే మిగతా పత్రికలు, మిగతా ఛానల్స్ ఆయన మీద వ్యతిరేకత పెంచుకున్నాయి. అప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు కావాలని. అప్పుడు చంద్రబాబు గారు అడిగితే, ఇదిగో మీరే ఒక మీడియాని మెయింటైన్ చేసి మాకు పోటీగా తయారు చేస్తే మేము మీకెందుకు సపోర్ట్ చేస్తామన్నారు. 2009 ఎన్నికల ఓటమిలో వన్ ఆఫ్ the reason అది, మీడియా ఆయనకి సపోర్ట్గా లేదు ఆ రోజున.